ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాద్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటిరమండిత అష్మి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద కలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగలీభూత తపనోడుప మండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభు నవ విద్రుమ బింబశ్రీ నెక్కారీరదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షి దిగంతర నిజ సల్లాప మాధుర్య విరి వినిర్భస్తిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామే సమానస అనాకలిత సాదృశ్య చబుకశ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాక లోలా ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతి పనస్తని న్యాబాల వాల రోమాల లత ఫలకుచద్వయి లక్ష రోమాలత దారత సమున్నేయ మధ్యమా స్తన భార ధలన్మధ్య పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌశంబ వస్త్ర వస్త్ర భాస్వత్కటీతటి రత్న కింకినీకారమ్య రసనాధామభూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంగిక గూఢగూల్ప కూర్మపుష్ట జయిష్టు ప్రపదాన్విత నగదీది సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజాన మణి మంజీర మంజిత మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మంద గమన మహాలావణ్య సేవధి సర్వారుణ నవధ్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక సు చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరి సమారూఢ సింధూర వ్రజ సేవిత అశ్వారూఢ దిష్టితాశ్వ కోటి కోటి బిరావృత చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రామటోప నిరీక్షణ సముస్తక భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిన్యాంబా విరజిత విషంగవదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్బన్న విఘ్నయంత్ర ప్రహర్షిత కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్తాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వర కామేశ్వరాస్త నిర్దగ్ధాసుర భండసూరవశూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాధ కటి పర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యధోభాగధారిణి మూల మంత్రాత్మిక కూ మూలకూటత్రయ కలేవర కులామృతైక రసిక కుల సంకేతపాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతర్దిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రరాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లత సమృచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విషతంతుతనీయసి భవానీ భావనాగమ్య భవారణ్యకుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిప్రియ భక్ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తివస్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరచ్చంద్ర నిబానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాగ రాగ మదని నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయజ్ఞి నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తుల నీల చికుర నిరపాయ నిరత్యయ దుర్లమ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూర దూరాచార శమనే దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మణి మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మిర్మృడప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారథి మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మా మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రచారాఢ్య చతుషష్టి కళామయీ శ్రీ మత మహా చతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగ చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తూర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్తి బ్రహ్మ సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ మాను భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపత్ ఆబ్రహ్మ కీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జధూళిక సకలాగామ సందోహ సుక్తి సంపుట సమాప్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత రాజా రాజాజితారాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీరస్య రణత్కింకిని మేకల రమా రాకేందు వదన రతి రూప రతి ప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియ వరద వామనయన వారుణి మద విఫల విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయ వృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమల వంద్య వందారు జనవస్థల వాగ్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని భక్తి మత్కల్పలతిక పశుపాస విమోచని సంహృతాశేష పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణే తాపసారాధ్య తను మధ్యాతమోపహ చిదిస్తత్పద లక్షార్థ చిదే కరసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మధ్యానంద సంతతి పరా ప్రత్యక్ష తీరూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞా కామ పూజిత శృంగార రస సంపూర్ణ జయా జాలాంధర స్థిత ఓఢ్యాన పీఠ నిలయ బిందు మండలవాసిని రహో యాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సద్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్య క్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిర్వ్యక్త వ్యక్త వ్యక్తస్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యాస్వరూపిణి మహాకామేశ నయన కుముద కుముదాహ్లాద కౌముది భక్తహర్ద తమోభేద భానుమద్భాను సంప సం భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపర శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజ ద్విజ బృంద నిషేవిత తత్వాసన తత్వమయి పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యవ్వన మదశాలిని మదఘర్ని మదఘూర్ణిత రక్తాక్షి మద పాటలగండభూ చందన ద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియ కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్పర సేవిత కుమారగణనాథాంబ తుష్టి పుష్టిర్మతిధృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రు శోభనాసురనాయిక కాళకంఠి కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాత యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన కట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంహృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామా భావదనద్వయ దంశ్రోజ్వలాక్ష మాలా దిదిర రుదిర సంస్థిత కాలరాత్యాది శక్తో శ్రు వృతా స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యాంబస్వరూపిణి వాజ్రాదికాయుధోపేత డమర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ట గూఢాన్నా ప్రీతమానస సమస్త భక్త శుకద రాకిన్యాంబస్వరూపిణి స్వాదిష్టానాంబుజగత చతుర్భక్త మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణతి గర్విత మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత దద్యన్నాసక్త హృదయ కాకిని రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వర వరదాది నిషేవిత ముద్గౌదనాసక్త చిత్తా సాకిన్యాంబస్వరూపిణి ఆజ్ఞా చక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైక రసికా హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వో సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వౌదన ప్రీతచిత్త యాకిన్యాంబస్వరూపిణి స్వాహ స్వదామతిర్మేధ శృతి స్మృతిరనుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజాజిత బంధమోచని బర్బరాలక విమర్శ రూపిణి విద్యా వేదాది జగత్ప్రశు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్యా చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూల పూరిత ముఖి తాడిమి కుసుమప్రభ మృగాక్షి మోహిని మృక్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్తనిధి నియంతి నిఖిలేశ్వరి మైత్యాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగణరూపిణి మాద్వీపానాలస మత్త మాతృకవర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదుదుర్లత మహనీయ దయామూర్తి మహా సామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికుట కామకోటిక కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభ వాలస్తేంద్రధనుప్రభ హృదయస్థ రవిప్రఖ్యా త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరహసోజ్వలన్ముఖి గురుమూర్తి గుణనిధి గోమాతా గుహ జన్మభూ దేవీ శ్రీదండ నీతిస్థ దహరాకాశరూపిణి ప్రతిపన్ముక్త్య రాకాంత తిథి మండల పూజిత కళాత్మిక కళానాద కావ్యాలాప వినోదిని సాచామార రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమాపావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపురా త్రిజగంధాంధ్య త్రిమూర్తి స్థితదేశ్వరి త్రైక్షరి దివ్యగంధాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి ధ్యాన గమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రాచిత లీలా క్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేద్య వర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదసద్రూపధారిణి అష్టమూర్తి రజా చైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మైత్మ్యస్వరూపిణి బృహతి బ్రాహ్మిణి బ్రాహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహస్తేన భావ భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగరమేకల దీక్షిత దైత్య శమని సర్వలోకవశంకరి సర్వార్థధాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబ గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్త ముక్తిరూపిణి లాస్యప్రియ లాస్యప్రియా లయకరి లజ్జారంభాది వందిత భవదావ సుధావృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతులావాతుల జరాద్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్త కేకి ఘనాఘన రోగ పర్వత దంబోలి మృత్యుదారుకుటారిక మాహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండముండాసుర నిషూదిని క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి శుభగా త్రయంబక త్రిగుణాత్మిక స్వర్గ ప్రవర్గదా శుద్ధ జపా పుష్పనిభాకృతి ఓజోవతి ద్యుతిధర యజ్ఞరూప ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలి కుసుమప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమప్రియ వీరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి న్యస్తరాజ్యదు త్రిపురేశి జయస్తేన నిస్త్రైగుణ్య పరాపర సత్యజ్ఞానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదుఃఖామరూపిణి పుష్టా పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాను పరాత్పర పాసహస్త పాసహంత్రి పరమంత్ర విభేదిని మూర్త మూర్త నిత్యతృప్త ముని మానసహంసిక మున ముని మానసహంసిక సత్యవ్రత సత్యరూప సర్వంతర్యామిని సతి బ్రాహ్మణి బ్రహ్మజనని బహురూప బుధార్జిత బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠ ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచసత్పీఠరూపిణి విశృంఖలా వివిక్తస్థ వీరమాతా వియత్ప్రసు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగజ్ఞ భవచక్ర ప్రవర్తిని ఛందసార శాస్త్రసార మంత్రస మంత్రసార తలోదరి ఉదార కీర్తి రుద్ధామ వైభవ వర్ణ రూపిణి జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదు దుష్ట శాంత్యాతీత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యాకారణ కార్యాకారణ నిర్ముక్త కామకేలి తరంగిత కనత్కన కతాటంక లీలా విగ్రహధారిణి ఆయాక్షయ వినిర్ము వినిర్ముక్త ముగ్ధ క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థ త్రిపురమాలిని నిరామాయ నిరాలంబ స్వాత్మా రామసుధాస్మృతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకీర్తి యజమానస్వరూపిణి ధర్మాధార ధనాదక్ష ధన ధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోని యోని నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి వీరగోష్ఠి ప్రియ వీర నైష్కర్మ్యనాదరూపిణి విజ్ఞాన కలనా కళ్యా విదగ్ధ బైందవాసన తత్వాధిక తత్వమయి తత్వస్వరూ తత్వమర్ధస్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వ పద్వినివారిణి స్వాస్థ స్వభావ మధుర ధీరా ధీర సమర్చిత చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదాతుష్ట తరుణాదిత్య పాటల దక్షిణ దక్షిణారాధ్య తరస్మేర ముఖాంబుజ కౌలిని కేవల నారాధ్య కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియ స్తుతిమతి శృతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మాహేషి మంగళాకృతి విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరమోద మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞప్రియ పంచప్రేత మంచాదిసాయిని పంచమే పంత పంచభూతేషి పంచ సంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని ధరాధరసుత ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధమానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్ర సమారాధ్య త్రిపుర శ్రీవ శివశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్ర త్రికండేశి త్రిగుణ త్రిగుణాంబ త్రికోణగా అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయజ్ఞాత శరద్భాతి తరూపిణి ఆవ్యాజ కరుణామూర్తి రజ్ఞానధ్వాంత దీపిక ఆబాల గోప విదిత సర్వన్నుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తిక్య రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవ్య నామ్నం సాహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రకథనం నామ ద్వితీయోధ్యాయః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం సౌం క్లీం ఐం.